స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. ఇదిగో కలువరి సిలువలో నా తండ్రి, ఇదిగో నా తండ్రి ఆ దెబ్బల ద్వారా స్వస్థత నా తండ్రి బిడ్డ విషయంలో విడుదల చేస్తూ ఉన్నాను. ఆ స్వస్థతను విడుదల చేస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో ప్రార్థన చేస్తుంటే తగ్గుతుంది, నీ బిడ్డ మీద వస్తుందని నా తండ్రి బిడ్డ ద్వారా విన్నాము తండ్రి. నాయనా ఆ ప్రార్థన ఆ నోటిలో ఉండును గాక, ఆ కృతజ్ఞత వచనముల నోటిలో ఉండును గాక, ఆ పరిశుద్ధమైన మాటలే నోటిలో ఉండును గాక, ఆ జీవధరమైన మాటలే నోటిలో ఉండును గాక ప్రభువా. తండ్రి ఆ నోటిని కాయండి ప్రభువా, ఆ నోటికి కళ్ళెమ్మ వేయండి ప్రభువా, ఆ నోటిని ముట్టండి నా ప్రభువా, నీ అగ్ని చేత కాల్చివేయమని అడుగుతున్నాము దేవా. నోటిని నా తండ్రి దేవా, ఆ నోటిని కాయండి ప్రభువా. దేవా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీ ఆత్మతో భద్రపరచండి నా ప్రభువా. నా తండ్రి ఏదైతే నొప్పిని కలిగి చేస్తూ ఉందో, ఏదైతే నా ప్రభువా బాధను కలిగిస్తూ ఉందో నా తండ్రి, ప్రతి దురాత్మను యేసు అధికారంలో బంధించి పాతాళ తొక్కువేస్తూ ఉన్నాను తండ్రి. ఆ నోటిలో ఉన్న నొప్పిని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. కాపుదల దయచేయండి పరిశుద్ధాత్మ దేవా. నా తండ్రి బిడ్డ నిన్ను స్తుతించేది, ఆరాధించేది. పూర్వ వైభవాన్ని దయచేయండి, పూర్వ శక్తిని, పూర్వ బాధను దయచేయండి. బిడ్డ నా తండ్రి వచ్చింది ప్రభువా, బిడ్డ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ ప్రాణాత్మ దేహమును నీ పాదాల మీద పెడుతూ ఉన్నాను ప్రభువా. నా తండ్రి నీ రక్త కోటను బిడ్డ మీద ప్రోక్షిస్తూ ఉన్నాను తండ్రి. నా తండ్రి ప్రాణాత్మ దేహమును నీ ఆధీనంలో ఉన్నాయి ప్రభువా. నా తండ్రి మీ రక్తాన్ని బిడ్డ మీద ప్రోక్షిస్తూ ఉన్నాను. నీ దేవదూతలను తండ్రి బిడ్డ మీద కావలి ఉంచుతున్నాను ప్రభువా. ఏదైతే నిద్రను పంపించి నిద్రను పాడు చేస్తూ ఉందో, ఏదైతే గుండెలో నొప్పి కలిగిస్తూ ఉందో, ప్రతి దురాత్మను యేసు అధికారంలో విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను, విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, నా తండ్రి విడుదల దయచేయండి తండ్రి. విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి అంధకార శక్తి క్రియలను యేసు అధికారంలో పాతాళం బంధిస్తున్నాను. పరిశుద్ధుడా, ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఈ బిడ్డను పాడు చేస్తూ ఉన్నావు, ఏర్పాటు చేస్తూ ఉన్నావు? మాట్లాడాలి. యేసు రక్తం, యేసు రక్తం, కలువరి శిలువలో కార్చిన యేసు రక్తాన్ని నేను ఉంచుతున్నాను. విడిచిపెట్టి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. ఉండడానికి వీలులేదు, ఉండడానికి వీలులేదు. విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నా. చేతుల నుంచి వెళ్ళిపోవాలి, కాళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, విడిచి వెళ్ళిపోవాలి, ప్రాణాత్మ దేహం విడిచి వెళ్ళిపోవాలి. పరిశుద్ధాత్మ దేవ, కార్యం చేసినందుకు వందనాలు తండ్రి.
అందరికీ వందనాలు తల్లి. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం.
దేమా ఇహలోక స్నేహమును స్నేహించి
దేమా ఇహలోక ఇహలోకమును స్నేహించి
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను
నన్ను విడిచి దెస్సలోనికకు వెళ్ళెను.
వెళ్ళెను.
ఎవరు మాట్లాడుతూ ఉన్నారంటే అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, దేమా నీకు తెలుసు కదా, ఈ దేమా ఇహలోకాన్ని స్నేహించాడు. స్నేహించి ఎక్కడికి వెళ్ళిపోయాడయ్యా అంటే ఏ దెస్సలోనికకు వెళ్ళిపోయాడు. ఎవరు ఈ దేమా అనంటే, దేమా అన్న పేరుకు అర్థం ఏమిటనంటే మంచి పేరు గలవాడు, కీర్తి ప్రతిష్టలు గలవాడు లేదా గొప్పవాడు దేమా అంటే. ఇలాంటి దేమా ఒకప్పుడు గొప్పగా ఉన్నాడు, ఒకప్పుడు కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నాడు, ఒకప్పుడు దేవాతి దేవునితో రక్షింపబడ్డాడు. ఎక్కడనంటే దెస్సలోనికలకి వెళ్ళినప్పుడు, అపోస్తులు శీల గారు వెళ్ళినప్పుడు వాక్యము విని మూడు వారాల వాక్యము విని రక్షింపబడ్డాడు. రక్షింపబడమే కాదు, వాక్యాన్ని పట్టుకుని నడుస్తూ ఉన్నాడు, యాజకులను వెంబడిస్తూ ఉన్నాడు. దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, ఎందరైతే నన్ను వెంబడిస్తారో వారు నా కుమారులు కుమార్తెలు, కుమారులు కుమార్తెలుగా మారిపోయాడు. దేమా ఏ విధముగా మారిపోయాడంటే యేసు యొక్క కుమారుడిగా మారిపోయాడు. అపోస్తలుడైన పౌలు గారు కొసలేని ఆ యొక్క కొలసి రాసిన పత్రికలు ఆయన మాట్లాడుతున్నారు, దేమా మీకు వందనములు చెబుతూ ఉన్నారు. అంటే ఒక అవిశ్వాస విశ్వాసిగా మారిపోయాడు. ఒక అవిశ్వాస విశ్వాసిగా మారిపోవడమే కాదు, దేవాతి దేవుని బిడ్డగా మారిపోయాడు, దేవాతి దేవుని కుమారుడిగా మారిపోయాడు. అదే యొక్క అదే అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇంకొక పత్రికతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నారు కదా, ఫిలేమోని పత్రికలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఇతను ఒక జత పనివాడిగా మీకు వందనములు చెబుతూ ఉన్నాడు. అంటే ఆ యొక్క దేమా యొక్క యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఆ రక్షణతోనే అతను ఆగిపోలేదు, ఆ రక్షణతోనే అక్కడ ఉండిపోలేదు. కానీ ఎదుగుతూ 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 ఏ విధముగా ఎదిగాడంటే మొట్టమొదటి విశ్వాసి లెవెల్లో ఉన్నాడు. దాని తర్వాత ఆ శిష్యుడిగా మారాడు. శిష్యుడి తర్వాత అపోస్తలుడైన పౌలు గారికి జత పనివాడిగా మారిపోయాడు. ఎంతగానో ఆనందించాడు అపోస్తలుడైన పౌలు గారు. నాతో సమానముగా ఇతను ఉన్నాడు, నాతో సమానముగా సేవ చేస్తూ ఉన్నాడు, నాతో సమానముగా ఇతను ప్రార్థనలో ఉన్నాడు. నేను ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు పడుతూ ఉన్నానో అన్నీ కూడా ఎవరు పడుతూ ఉన్నారంటే దేమా పడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు శ్రమలు వస్తూ ఉంటే సంఘాన్ని విడిచిపెడుతూ ఉన్నా. ఈరోజు శ్రమలు కన్నీరు వస్తూ ఉంటే బైబిల్ చదవడం లేదు. ఈరోజు బాధలు వస్తూ ఉంటే మనం ప్రార్థనను విడిచిపెడుతూ ఉన్నాము. కానీ అపోస్తలుడైన పౌలు గారు ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని కరోనా దెబ్బలు తిన్నారో, ఎన్ని అవమానాలు పొందారో, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారో, ఎన్ని రోజులు జాగరణలు చేశాడు అపోస్తలుడైన పౌలు గారు కూడా ఉండి దేమా గారు కూడా అదే విధముగా నడిచారని ఆ ఫిలేమోను పత్రికతో ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు శ్రమలు వస్తూ ఉంటే నువ్వేం చేస్తూ ఉన్నావు? ఈరోజు కష్టాలు వస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నావు? నీకు శ్రమలు వచ్చినాయా? నీకు కష్టములు వచ్చినాయా? ఏమి చేయాలో తెలుసా? వాక్య ప్రకారముగా మనం నడవాలి, ప్రార్థనా పూర్వకముగా నడవాలి. ఆ కష్టములోనే, ఆ శ్రమలోనే దేవాది దేవునికి ఏమి తెలియజేస్తూ ఉన్నాడో తెలుసా? విధేయతను నీకు నేర్పుతూ ఉన్నాడు. ఏదో ఇంకా నేను అభివృద్ధి పరచడానికి, ఇంకా గొప్ప ఆశీర్వాదములోనికి, ఇంకా కృప నుంచి అధికమైన కృపలోనికి ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడని నువ్వు గ్రహించి సంఘాన్ని విడిచిపెట్టకూడదు, సహవాసాన్ని విడిచిపెట్టకూడదు, రొట్టె విరిచుటలను విడిచిపెట్టకూడదు, ప్రార్థనను విడిచిపెట్టకూడదు, వాక్యాన్ని విడిచిపెట్టకూడదు, దేవాది దేవుని స్నేహము నీవు విడిచిపెట్టకూడదు. దేమా విడిచిపెట్టలేదు. కానీ తిమోతి రాసిన పత్రికలకు వచ్చేటప్పటికి అదే అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు, దేమా లోకాన్ని స్నేహించాడు. లోకాన్ని స్నేహించడమే కాదు, నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి తెలుసా? ఎక్కడే లోకానికే వెళ్ళిపోయాడు. ఎందుకు అనంటే లోకాన్ని స్నేహించి, లోకానికి ఆకర్షణకు గురి అయి, లోక మాటలు ఇతరులలోనికి వచ్చేసాయి, లోక చూపులు ఇతరులలోనికి వచ్చేసాయి. ఇతను ఏ విధముగా ఉన్నాడు? మొట్టమొదట అపోస్తలుడైన పౌలు గారిని వెంబడించాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని వెంబడించాడు. అంటే వాక్య ప్రకారంగా నడవడం జరిగింది, ప్రార్థనా పూర్వకంగా నడవడం జరిగింది, ఆత్మపూర్వకంగా నడవడం జరిగింది. కానీ ఎందుకయ్యా ఈ విధంగా లోకాన్ని స్నేహిస్తూ ఉన్నాడంటే, ఒకటి, దేవాతి దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వకపోవడం. ఒకప్పుడు లోకములలో ఉన్నాడు, అన్నీ తెలుసుకొని దేవాంతి దేవుని సన్నిధిలోనికి వచ్చాడు ఈయన. కానీ కొంతకాలమైన తర్వాత, కొన్ని దినములైన తర్వాత, కొన్ని సంవత్సరములైన తర్వాత లోకాన్ని చూడడం మొదలుపెట్టాడు, లోకపు మాటలు మాట్లాడడం మొదలుపెట్టాడు, లోకం యొక్క విషయాలన్నీ అతని జీవితంలోకి గ్రహించడం మొదలుపెట్టాడు. లోకం ఇతన్ని ఆకర్షించేసుకుంది. ఆకర్షించుకోవడమే కాదు, లోకాన్ని స్నేహించడం మొదలుపెట్టాడు. రక్షింపబడిన బిడ్డ ఎవరితో స్నేహం చేయాలి? దేవాది దేవునితో స్నేహము చేయాలి, వాక్యముతో స్నేహం చేయాలి, ఉపవాస ప్రార్థనతో స్నేహము చేయాలి, సంఘముతో స్నేహము చేయాలి, యాజకులతో సహవాసము చేయాలి. కానీ వీటిలన్నిటి విడిచిపెట్టి అతని సమయాన్ని లోకానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు దేనికి సమయాన్ని ఇస్తూ ఉన్నావు? దేవాది దేవుడు నీకు ఎన్నో సంవత్సరములు నీ జీవితంలో ఇచ్చాడు. ఒకప్పుడు నీ భక్తి బాగుంది, ఒకప్పుడు నీ ప్రార్థన బాగుంది, ఒకప్పుడు నీ ఉపవాసం బాగుంది. కానీ ఈరోజు ఏ విధముగా ఉంది?
దేమా కోసం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒకప్పుడు బాగా ఉన్నాడు, ఇదిగో ఇప్పుడు లోకాన్ని స్నేహిస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేవాతి దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఆయనకి ఇస్తూ ఉన్నావా? దేవత దేవ దేవాతి దేవునితో నువ్వు మాట్లాడగలుగుతున్నావా? దేవాతి దేవుని చూడగలుగుతున్నావా? దేవాతి దేవుని దర్శనము నీ జీవితంలో నువ్వు చూడగలుగుతూ ఉన్నావా? లేదా లోకము నిన్ను ఆకర్షించేసుకుంటూ ఉంది? ఇవ్వవలసిన సమయాన్ని దేవునికి ఇవ్వకపోతే, నువ్వు నువ్వు ఇరవై నాలుగు గంటలు రెండున్నర గంటలు ఆయనకి ఆయనతో నువ్వు గడవ గడపకపోతే, ఆయనతో నువ్వు నడవకపోతే, ఆయన వాక్యాన్ని చదవకపోతే, ఆయన నువ్వు ప్రార్థన చేయకపోతే, ఆయన నువ్వు చూడకపోతే, ఆయన స్వరమును వినకపోతే ఏమి జరుగుతుందో తెలుసా? నీకు తెలియకుండా లోక విషయాలు నీలోనికి వచ్చేస్తాయి. లోక విషయాలు నీ ఆత్మీయ జీవితంలోనికి వచ్చేస్తాయి. లోకము నీ కుటుంబంలోనికి వచ్చేస్తుంది. సాతానుడు ఏ విధముగా ఉన్నాడో తెలుసా? గర్జించే సింహం వలె. ఎందుకయ్యా అంటే లోకములోనికి తీసుకువెళ్ళిపోవడానికి, లోకములోని నేను ఆకర్షించడానికి. అసలు లోకంలో ఏముందయ్యా అనంటే లోకములో ఆయన అంటూ ఉన్నారు, అపోస్తలుడైన పౌలు గారు అంటూ ఉన్నారు, లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బా ఉన్నాయి. ఇవి నేను ఆకర్షించేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు నేను ఆకర్షించేస్తూ ఉంటాయి. నీకు సమయాన్ని దేవాతి దేవునికి ఇవ్వడానికి నువ్వు ఇష్టపడడం లేదు అని అంటే నువ్వు దేనికి ఇష్టపడుతున్నావు అంటే లోకములో గడపడానికి నువ్వు ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నావు. అందరికీ దేవాతి దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చారు. అనేక మంది అభివృద్ధి పొందడానికి, అనేక మంది ఫలాలు కాయడానికి, అనేక మంది వరాలు పొందుకోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? వారు వాక్యంతో ఉంటూ ఉన్నారు, వారు ఉపవాసంలో ఉంటూ ఉన్నారు, వారు కన్నీటి ప్రార్థనలో ఉంటూ ఉన్నారు, వారు సంఘముతో, వారు దేవాతి దేవునితో సహవాసంలో ఉంటూ ఉన్నారు. సమయాన్ని అంతా దేవాతి దేవునికి ఇస్తూ ఉన్నారు. దేమా ఏం చేశాడంటే ఒకప్పుడు దేవాతి దేవునికి ఇచ్చాడు, కానీ సమయాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు. ఈరోజు నువ్వు సమయాన్ని దేనికి ఇస్తూ ఉన్నావు? ఒకే ఒక్క విషయము దేవాంత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఇరవై నాలుగు గంటలు దేవాంత దేవుడు ఈరోజు ఇచ్చాడు. దేనికి నువ్వు సమయాన్ని ఇచ్చావు? వాక్యాన్ని చదవగలిగావా? ప్రార్థన చేయగలిగావా? ఒక్క పాటన్న పాడి ఆయనను స్తుతించగలిగావా? నీకు నువ్వు పరీక్షించుకో, నీకు నువ్వు పరిశీలించుకో, నీకు నువ్వు పరిశోధన చేసుకో. ఈరోజు నువ్వు ఇవ్వడం లేదు అని అంటే లోకానికి దగ్గర అయిపోతూ ఉన్నావు. ఈరోజు సమయాన్ని ఇవ్వడం లేదు అని అంటే చూడండి, జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈ సమయం అనేది బయట దొరికేది కాదు. ఈ సమయం అనేది ఎవరో ఇచ్చేది కాదు. ఈ సమయం అనేది ఎవరు ఇచ్చారు అని అంటే దేవాతి దేవుడు నీకు ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా. సంవత్సరము వెంబడి సంవత్సరం లెగిస్తూ ఉన్నాడు ఆయన. మరి నువ్వు ఇవ్వగలుగుతూ ఉన్నావా ఆయనకి సమయాన్ని? నీ కాలాన్ని ఆయనకి ఇవ్వగలుగుతూ ఉన్నావా? నీకు ఆరోగ్యాన్ని ఇచ్చాడే ఆయన, ఆయన సన్నిధి నువ్వు రాగలిగి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? వాక్య ప్రకారంగా నడవగలుగుతూ ఉన్నావా? నువ్వు ఇవ్వడం లేదు అని అంటే నీ యొక్క భక్తి లోకము వైపు నడుపుతుంది. నీ యొక్క ప్రార్థన జీవితము తగ్గింది అని అంటే, నీ వాక్యము నీ జీవితంలో నెరవేరడం లేదు అని అంటే, నువ్వేయో తీసుకొచ్చి నీ హృదయంలో నువ్వు పెట్టుకుంటూ ఉన్నావు. ఈ యొక్క దేమా ఏమి చేశాడంటే సంఘాన్ని విడిచిపెట్టాడు, సహవాసాన్ని విడిచిపెట్టాడు, ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టాడు, వాక్య ప్రకారంగా నడవడము విడిచిపెట్టాడు. రాను రాను ఏమైపోయాడంటే లోకములో కలిసిపోయాడు. అందుకే కీర్తన కీర్తనకారుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, దుష్టులు ఆలోచన చెప్పున నడవక, పాపులు మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండక. అంటే నువ్వు లోకములో ఈ దుష్టులతో నువ్వు నడుస్తున్నావు అని అంటే నీలో లోకము ఏలుబడి చేస్తూ ఉంది. పాపులు నడిచే నడకలో నడుస్తూ ఉన్నావు, వారితో నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే నీలో లోకము ఎంటర్ అయిపోయింది. లోకము నీలోనికి వచ్చేసింది. లోకం అనేది నీ జీవితంలోనికి వచ్చేసింది. అంతేకాదు, అపహాసకులు కూర్చుంటున్న చోటన కూర్చుండక, ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుంటూ ఉన్నావు? ఎవరితో నువ్వు ముచ్చటిస్తూ ఉన్నావు? నువ్వు కూర్చోవలసింది, నువ్వు నుంచోవలసింది, నువ్వు నడవలసింది వాక్య ప్రకారంగా నువ్వు నడవాలి, ప్రార్థన పూర్వకంగా నడవాలి. కానీ నువ్వు ఆయన కీర్తనకారుడు దావీదు గారు మాట్లాడుతున్నాడు, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చున్న చోటన కూర్చుండక. ఇవన్నీ ఈ మూడు నీ జీవితంలో ఉన్నాయేమో ఒకసారి నువ్వు పరీక్షించుకో. నీ నోటి మాటలు ఏ విధముగా ఉన్నాయి? నీ నోటితో దేవాది దేవుని స్తుతించాలి. నువ్వు ఆయన సంఘములో నువ్వు కూర్చోవాలి, ఆయన సహవాసంలో నువ్వు ఉండాలి, ఆయనతో నువ్వు నడవాలి. ఆయనతో నువ్వేమి చేయాలో తెలుసా? పరిగెడుతూ ఉండాలి వాక్య ప్రకారముగా. ఈరోజు నీ జీవితంలో తగ్గుతూ ఉన్నాయేమో పరీక్షించుకో, పరిశీలించుకో. ఆ విధముగా పరిశీలించుకోలేదు, పరీక్షించుకోలేదు దేమా ఎక్కడికి వెళ్ళిపోయాడంటే లోకానికి వెళ్ళిపోయాడు. ఈరోజు నీ ప్రయాణము ఎటువైపు ఉంది నీకు తెలుసు. కానీ సాతానుడు ఏమి చేస్తూ ఉన్నాడంటే ఈ లోక శరీరాశ నేత్రాశ జీవపుడంబాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకాన్ని చూపిస్తూ ఉన్నాడు. సాక్షాత్తు దేవాది దేవునికి చూపించి లోకంలో పడేద్దాం అనుకున్నాడు సాతానుడు. కానీ దేవాది దేవుడు వాక్యముతో ఎదిరించాడు. దేవాది దేవుడు ఉపవాసముతో ఎదిరించాడు. ఈ రోజు నీకు ఎదురవుతూ ఉంటాయి సాతాను, ఈ శరీరాశ నేత్రాశ జీవక్రమం నీ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఎందుకు తెలుసా? నిన్ను తీసుకుని వెళ్ళిపోవడానికి, నిన్ను లాక్కొని వెళ్ళిపోవడానికి. ఒకప్పుడు నేను ప్రార్థన చేశానండి, మంచిదే. ఒకప్పుడు ఉపవాసం ఉన్నాను, మంచిదే. ఒకప్పుడు కన్నీరు కార్చాను, మంచిదే. ఈరోజు నేను జీవితంలో ఉన్నాయా? సమయం ఆయనకి ఇవ్వగలుగుతూ ఉన్నావా? ఎక్కడ ఇవ్వలేదో అక్కడ నువ్వు పరిశీలించుకోవాలి. నేత్రాశకు పడిపోయానా, జీవపు డంబానికి పడిపోయానా, లేదా శరీరాశకి పడిపోయానా పరీక్షించుకోవాలి. ఎందుకు ఈ విధముగా ఇతను తయారైపోయాడంటే, ఇతని జీవితంలో ఏమిటనంటే పరీక్షించుకున్న విధానము ఇతని జీవితంలో లేదు, పరిశీలించుకున్న విధానము ఇతని జీవితంలో లేదు, పరిశోధించుకునే విధానము ఇతని జీవితంలో లేదు. విశ్వాసం ఏమి చేయాలో తెలుసా? ప్రతి దినము కూడా పరిశీలించుకోవాలి. ఒకప్పుడు నేను పాటలు జా మంచిగా పాడాను, ఆత్మతో పాడాను. ఈరోజు నేను పాడడం లేదు అని అంటే ఎక్కడ వెనకబడి పోయాను. ఒకప్పుడు వాక్యాన్ని చక్కగా చదివేదాన్ని, ఒకప్పుడు వాక్యాన్ని ప్రకారంగా జీవించేదాన్ని. ఇప్పుడు నేను జీవించడం లేదనంటే ఎక్కడో నువ్వు తప్పటడుగు వేసావు. నీకు నువ్వు పరీక్షించుకోవాలి. ఒకప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే సమయం అనేది తెలిసేది కాదు, కన్నీరు వచ్చేది, గంటలు గంటలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేదాన్ని. కానీ ఇప్పుడు నేను చేయడం లేదు అని అంటే ఎక్కడో జరిగింది తేడా. లోకము నీలో ఎక్కడో ఏలుబడి చేస్తూ ఉంది. అది శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, జీవకుటుంబము కావచ్చు. పరిశీలించుకోవాలి. ఈరోజు ఒకప్పుడు మంచిగా ఉన్నానని కాదు, ఈ రోజు నువ్వు ఏ విధముగా ఉన్నావు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, నా అంతము ఏ విధముగా ఉంది ప్రభువా, నా అంతము ఏ విధముగా ఉంది. ఇదిగో నా అంతము నాకు ముఖ్యము. నీ దగ్గరికి నేను మరణించే సమయంలో నీ దేవాది దేవుని సన్నిధికి రావడం నాకు ముఖ్యము అని అంటూ ఉన్నా. నీ అంతము ఏ విధముగా ఉంది ఇప్పుడు? ఒకప్పుడు సంగతి వదిలే, ఒకప్పుడు మొట్టమొదటి కార్య ఆరంభము వదిలే, కార్య అంతము మేలని ఈ సామెత గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రసంగిలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ అంతము ముఖ్యము. హల్లెలూయా, హల్లెలూయా. అదే అంతము కోసము అపొస్తలుడైన పౌలు గారు దేమా గారి కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఇతని అంతము సరిలేదు. ఒకప్పుడు బాగానే బ్రతికాడు, ఒకప్పుడు రక్షింపబడ్డాడు, ఒకప్పుడు ఆత్మను పొందుకున్నాడు, ఒకప్పుడు అనేక కష్టాలు శ్రమలు పొందాడు. కానీ చివరికి వచ్చేసరికి, మరణించేసరికి అతను దేవాంత దేవుడు పీల్చుకునే సమయానికి ఇతను అంతము బాగలేదు. ఈరోజు ఏ విధముగా ఉంది నీ భక్తి? లోకములోనికి కలిసిపోతే నీకు కలిగే నష్టములు ఏమిటో తెలుసా? ఆయన అంటూ ఉన్నారు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, వ్యభిచారులారా, ఈ లోకంతో స్నేహము వైరమని మీకు తెలియదా?
కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహం చేయగోరునో
కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహి స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువు.
వాడు దేవునికి శత్రువగును.
లోకమును మనము స్నేహ స్నేహము చేయకూడదు. లోకము యొక్క మాటలు మన జీవితంలో ఉండకూడదు. లోకపు నడతలు మన జీవితంలో ఉండకూడదు. లోకపు చూపులు మన జీవితంలో ఉండకూడదు. ఈయనంటూ ఉన్నారు, ఓ వ్యభిచారులారా, లోకముతో స్నేహము వైరమని మీకు తెలియదా? ఎవరితో వైరమయ్యా అనంటే నీ కుటుంబ సభ్యులతో కాదు, నీ భర్తలతో కాదు, నిన్ను సృజించిన దేవాది దేవునితో నువ్వేమి పెట్టుకుంటూ ఉన్నానంటే వైరము పెట్టుకుంటూ ఉన్నా, గొడవలు పెట్టుకుంటూ ఉన్నావు. ఎవరితోనయ్యానంటే దేవాది దేవునితో. ఎవరయ్యా ఈయనంటే రోషము కలిగిన దేవునితో నువ్వు వైరము పెట్టుకుంటూ ఉన్నావు. లోకముతో స్నేహము చేస్తే ఇదిగో నువ్వు మొట్టమొదట వైరము పెట్టుకుంటావు, అయి మొదట గొడవ పెట్టుకుంటూ ఉన్నావు, రెండవదిగా నువ్వు శత్రువుగా మిగిలిపోతూ ఉన్నావు. దేవాది దేవునికి శత్రువుగా మిగిలిపోయాడు. ఎవరు తెలుసా? దేమా. లోకాన్ని స్నేహించాడు. ఒకప్పుడు దేవాది దేవుని ప్రేమించేవాడు, దేవాది దేవునితో స్నేహం చేసేవాడు, వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మతో నడుపు నడిచే ఈ దేమా ఏం చేస్తూ ఉన్నాడంటే లోకానికి లోకాలతో స్నేహం చేయడం వల్ల దేవాది దేవునితోనే వైరము పెట్టుకున్నాడు, దేవాది దేవునితోనే గొడవ పెట్టుకున్నాడు. రాను రాను దేవాది దేవుడు ఇంకా చూస్తూ ఉన్నాడు, దేవా నా వైపు వస్తాడమో, దేవా మారుతాడమో, దేవా ఈ రోజు మారుతాడమో, రేపు మారుతాడమో, ఎల్లుండి మారుతాడమో అని చెప్పి దేవాది దేవుడు ఆ హృదయం దగ్గర నుండి అనేక వాక్యములతో తడుతూ ఉన్నాడు. కానీ దేమా లెక్క చేయలేదు, దేమా పట్టించుకోలేదు. అలాంటప్పుడు ఏమి జరుగుతుందో తెలుసా? ఒకటి నువ్వు విరోధము పెట్టుకుంటున్నావు, రెండోది దేవాది దేవునితో శత్రుత్వము నువ్వు పెట్టుకుంటూ ఉన్నావు. గ్రహించగలుగుతూ ఉన్నావు వాక్యాన్ని. లోకముతో స్నేహము విరోధము, లోకముతో స్నేహము దేవాది దేవునితో శత్రువుగా నువ్వు మిగిలిపోతావు. నువ్వు శత్రువుగా మిగిలిపోతే ఇంక నీ జీవితము వ్యర్థము. నువ్వు దేవాది దేవునికి శత్రువుగా మిగిలిపోతే దేవాది దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆశీర్వాదాలు కానీ, మేలులు కానీ, కృపలు కానీ ఏమి నువ్వు పొందుకోలేవు. గల కారణము ఒకటే ఒకటి, లోకాన్ని స్నేహించడం. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఏదైనా లోకము ఉన్నదా? నీ ఆత్మీయ జీవితంలో ఏదైనా శరీర నేత్ర జీవము ఏలుబడి చేస్తూ ఉన్నాయా? దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు విరోధం అవ్వకుండానే, ఆయన నీకు విరోధము, నీకు శత్రుత్వము అవ్వకుండానే నువ్వు ఆయన పాదముల దగ్గరికి రావాలి. ఏ విధముగా మిగిలిపోయాడు? లోకాన్ని స్నేహించి దేమా మొట్టమొదటి విరోధము పెట్టుకున్నాడు, రెండవదిగా దేవాది దేవునితో శత్రుత్వం పెట్టుకున్నాడు. మూడవదిగా చూద్దాం, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేనవ వచనం.
రెండో అధ్యాయము పదిహేనవ వచనం.
ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి ప్రేమింపకుడి ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు ఉండదు.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఎవరి ప్రేమయ్యా అంటే దేవాతి దేవుని ప్రేమ. ఎందుకు పోయింది అంటే దేవాతి దేవుని వాక్య ప్రకారంగా నువ్వు నడవకుండా, దేవాతి దేవుని ఆజ్ఞల ప్రకారం నువ్వు నడవకుండా, లోకము ప్రకారముగా నువ్వు నడిస్తే ఆయన అంటూ ఉన్నారు, నా ప్రేమ వారిలో ఉండదు. ఆయన ప్రేమ నువ్వు లేకపోతే నువ్వు వ్యర్థుడివై మిగిలిపోతావు. మొట్టమొదటిది లోకాన్ని స్నేహించడం వల్ల జరిగేది ఏమిటనంటే వైరం ఏర్పడుతుంది. రెండవదిగా దేవాది దేవునికి శత్రువుగా మిగిలిపోతావు. మూడవదిగా దేవాది దేవుని ప్రేమ నీలో ఉండదు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనం.
యేసు
నాగటి మీద చెయ్యి పట్టి
వెనుక తట్టు చూచువాడెవడును
వెనుక తట్టు చూచివాడెవ్వడును దేవుని రాజ్యములోనికి పాత్రుడు కాడు.
దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని చెప్పాను. పాత్రుడు
ఎందుకయ్యా గల కారణం అనంటే లోకము స్నేహము. లోకముతో నువ్వు నడుస్తూ ఉన్నావు, లోకముతో నువ్వు స్నేహిస్తూ ఉన్నావు, లోకము మాటలు నీలో ఉన్నాయి, లోకము చూపులు నీలో ఉన్నాయి. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, నా రాజ్యములోనికి వాడు పాత్రుడు కాడు. ఎందుకయ్యా అంటే లోకముతో స్నేహం. ఎవరి విషయంలో జరిగింది, ఎవరి జీవితంలో జరిగింది? అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ తిమోతి, నా కుమారుడైన తిమోతి, దేమా లోకాన్ని స్నేహించి ఏదెన్సు తిరిగి వెళ్ళిపోయాడు, లోకములోనికి కలిసిపోయాడు అతను. ఒకప్పుడు బాగా ఉంది, ఒకప్పుడు ప్రారంభము బాగానే ఉంది, కార్య ప్రారంభము బాగానే ఉంది, కానీ అంతము బాగోలేదు. అతనికి అంతము బాగోలేదు. ఓ తిమోతి జాగ్రత్త, నీలోనికి లోకము వస్తూ ఉందేమో, లోక ఆశలు వస్తాయేమో, శరీరాశ నేత్రాశ జీవపుటము నీలోనికి వస్తూ ఉందేమో, జాగ్రత్త. దేమా లోకాన్ని స్నేహించి లోకములోనికి వెళ్ళిపోయాడు, జాగ్రత్త అని ఈ యొక్క అపోస్తలుడైన పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నాడు. తల్లి, ఈరోజు ఏ విధముగా ఉన్నావు? దేవాది దేవుని చూస్తూ ఉంటే, దేవాది దేవుడు చూస్తూ ఉంటే నీ జీవితము, నీ ఆత్మీయ జీవితము ఏ విధముగా కనిపి కనిపిస్తూ ఉంది? ఆయన అంటూ ఉన్నారు, లోకాన్ని స్నేహించడం వల్ల మనము నష్టపోయేది ఏమిటనంటే, మొట్టమొదటిది దేవాది దేవునితో గొడవ పెట్టుకుంటూ ఉన్నాం, వైరము పెట్టుకుంటూ ఉన్నాం. రెండవదిగా శత్రువుగా మిగిలిపోతూ ఉన్నాం. మూడవదిగా ఆయన ప్రేమ మనలో ఉండడం లేదు. నాలుగవది నువ్వు కోల్పోయేది ఏమిటో తెలుసా? నువ్వు ఎందుకోసము జీవిస్తున్నావో, దేనికోసము ప్రార్థన చేస్తున్నావో, దేనికోసము ఎక్కడికి వెళ్ళడానికి నీ ప్రయాణము ప్రారంభించావో, ఆ ప్రయాణము, ఆ యొక్క పరలోక రాజ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటూ ఉన్నావు. దేమా పోగొట్టుకుంటూ ఉన్నాడు. ఒకటే ఒకటి కారణము ఆయన అంటూ ఉన్నాడు, నన్ను విడిచి లోకాన్ని స్నేహించి లోకములో కలిసిపోయారు. ఈరోజు ఏ విధముగా ఉన్నావు? నీ ప్రయాణము ఎందుకు ప్రారంభించావు? నీ ప్రయాణము దేనికోసము ప్రారంభించావు? దేనికోసము దేవాది దేవునిలో రక్షింపబడ్డావు? ఆయన యొక్క ఆయన యొక్క రక్తధారలో దేనికి నువ్వు కడగబడ్డావు? ఆ విషయాన్ని మర్చిపోయి లోకములోనికి వెళ్ళిపోతే ఏమి జరుగుతుందో తెలుసా? పరలోక రాజ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. ఈరోజు ఆయన నువ్వు ప్రేమించాలి అని అంటే వాక్యము నీలో ఉండాలి. ఆయన నువ్వు ప్రేమించాలనంటే ప్రార్థన నీలో ఉండాలి. ఆయన నువ్వు ప్రేమించాలంటే ఆయన పంపించిన పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. ఇవి లేకపోతే, దీని ప్రకారంగా నువ్వు సంఘములో నడిపింపబడకపోతే, సంఘముతో సహవాసం చేయకపోతే, సంఘముతో సంఘములో ప్రార్థనలో వాక్యంలో పాల్గొనలేకపోతే జరిగేది ఏమిటో తెలుసా? లోకంలోనికి వెళ్ళిపోతావు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నా అంతము నాకు తెలియచేయు ప్రభువా. ఒకసారి చూద్దాం, ముప్పై తొమ్మిదో దావీదు కీర్తన నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం.
యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపు నాకు తెలుపుము.
యెహోవా నా అంతము ఎట్లున్నది, నా దినము ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొను కోరుచున్నాను.
నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను.
ఈరోజు ఈ యొక్క ప్రార్థన నువ్వు చేయగలవా? దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, ఇదిగో నా అంతము నాకు కావాలి. ఇదిగో అనేక మంది లోకాన్ని స్నేహించి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకప్పుడు బాగానే ఉంది వారు యొక్క ప్రారంభము, ఇదిగో అంతము బాగోలేదు కాబట్టి నా అంతము నాకు తెలియచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. సొలొమోను గారు మాట్లాడుతూ ఉన్నారు, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అని మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ప్రారంభమైపోయింది, నువ్వు దేవాది దేవునితో నడుస్తూ ఉన్నావు, మధ్యలో లోకాన్ని చూసి స్నేహిస్తూ ఉన్నావా? లోకాశల్లో నువ్వు పడిపోతూ ఉన్నావా? లోకము లోకములోనికి లోకాన్ని నీ జీవితంలోనికి తీసుకొని నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావేమో. కానీ ఒకానొక దినాన ఆయన అంటూ ఉన్నారు, నాకు విరోధం అయిపోతావు, నాతో గొడవ పెట్టుకుంటూ ఉన్నావు, నా ప్రేమ నీలో ఉండదు, ఒకనొక దినాన దేవాది దేవుని రాజ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటావు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతితోనే కాదు, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ అంతము ఏ విధముగా ఉంది? నీ అంతము ఏ విధముగా ఉంది? ఆయన అంటూ ఉన్నారు, ఓ తిమోతి జాగ్రత్త, ఓ తిమోతి ఇదిగో దేమా ఒకప్పుడు మంచిగా ఉన్నాడు, ప్రార్థన పరుగా ఉన్నాడు, వాక్య ప్రేమగా నడిచాడు, నా జత పనివాడుగా ఎదిగాడు. కానీ లోకాన్ని స్నేహించి, ఈ శరీరాశ నేత్రాశ జీవపు డంబాన్ని స్నేహించి లోకములోనికి కలిసిపోయాడు. జాగ్రత్త, అన్న వస్త్రములు కలిగి భక్తిని నువ్వు వెంటాడు ఆయన మాట్లాడుతున్నాడు తిమోతితో. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.